నిన్న ట్వంటీ ఫస్ట్ నాడు ఒక ఒక గంట ప్రాంతంలో మనకు పైగా కాలనీ రసూల్పురా ఏరియాలో బేగంపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక సంకటం జరిగింది. Attempt to robbery and they try to murder also. వాళ్ళను చూస్తే మనము టూ థౌజండ్ ట్వంటీ టూలో అమిత అని కంప్లైనెంట్ వాళ్ళ ఇంటికి దీపావళికి ఒక క్లీనింగ్ డీప్ క్లీనింగ్ సర్వీసెస్ నుంచి వన్ ఆఫ్ the వర్కర్గా వచ్చేసి, దాని తర్వాత ఆ కంపెనీలో పనిచేసేసి వెల్ ఆరు నెలల తర్వాత వాళ్ళు సొంత ఊరు అయిన యూపీలో కాన్పూర్కి వెళ్ళిపోయారు. దాని తర్వాత కాన్పూర్ నుంచి ఒక వెపన్ తీసుకొని ఈ ఇల్లులో చాలా వాళ్ళు ఇండస్ట్రియలిస్టు, తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి అని తెలుసుకొని వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక అతనితో పాటు, పోయిన అతను వచ్చి సుశీలు, ఫ్రెండ్ పేరు వచ్చి ప్రేమ్చంద్, అతను కూడా ఫరీద్పూర్ యూపీ అతనే. అతను ఇక్కడ రాజ్భవన్ ఏరియా దగ్గర ఒక ఎంఎస్ మక్తా అనే ఏరియా ఉంది, అక్కడ సోమాజిగూడ ఏరియాలో పానీపూరి అమ్ముతుంటాడు. ఇద్దరు ప్లాన్ చేసుకొని వచ్చి మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముందు ఉన్న ఒక లాడ్జ్లో ఉండేసి అక్కడ నుంచి ఇక్కడ రెండు రోజుకు రెక్కి కూడా చేసి ఉన్నట్టు తెలుస్తుంది ఇంట్రాగేషన్లో. తర్వాత వీళ్ళ దగ్గర అటెంప్ట్ అండ్ చేయడానికి నిన్న మధ్యాహ్నం థర్టీన్ అవర్స్కు లోపల ఎంట్రీ అవ్వడం జరిగింది. యాజ్ కురియర్ బాయ్స్ లాగా గిఫ్ట్ వచ్చింది అని చెప్పి ఎంట్రీ అవ్వడం జరిగింది. వాళ్ళను గేట్ దగ్గరనే ఉండమని చెప్తే కూడా వాళ్ళు దాంట్లో ఇది చేయకుండా గే డోర్ దగ్గర వచ్చి వాళ్ళను బెదిరించడం జరిగింది with a weapon. It is a country made weapon. We verified with armorers also. It is uh, not in a working condition, but still they have uh, taken a country made weapon and uh, uh, started uh, threatening them and uh, uh, threatening them for money or not to make noises. And uh, ఆ సందర్భంలో మన అమిత గారు తర్వాత బావి వాళ్ళ కూతురు ఇద్దరు కూడా nobody would have reacted in such way such a way. మనము చాలా రాబరీ అఫెన్సెస్ చూసి ఉన్నాము, చాలా అఫెన్సెస్ చూసి ఉన్నాము, ఎక్కడ కూడా ఇలా రియాక్ట్ కారు. ఇలాంటి రియాక్షన్ నేను ఎక్కడ కూడా నేను నా టెన్ ఇయర్స్ సర్వీస్లో టెన్ లెవెన్ ఇయర్స్ సర్వీస్లో నేను చూడలేదు. వెంటనే వాళ్ళు they used their common sense and they started attacking the assailant itself, and they could defend them and they could actually catch one of the persons. అతని దగ్గర నుంచి యాక్చువల్లీ వెపన్ను మేడం తీసుకున్నట్టు ఉంది. I think They were able to hit they were able to hit him and overpower him and could uh, snatch away the weapon, and they could catch the other one of the fellows also who had a big knife. And uh, C C T V footage చూసినప్పుడు మనకు నైబర్స్ వస్తే కూడా వాళ్ళు వెపన్ చూస్తే వాళ్ళు పారిపోతుంటే కూడా మేడము వదలకుండా అండ్ కిడ్స్ ఈ అమ్మాయి వదలకుండా వాళ్ళని పోయి పట్టుకోవడం, పట్టుకొని ఇవ్వడం. And we were able to catch the another suspect, another accused in railways with the help of railway police. మనము సుశీల్ను వచ్చి కాజీపేట్ రైల్వే పోలీస్ దగ్గర నుంచి పట్టుకోవడం జరిగింది. వాళ్ళకు కోఆర్డినేట్ చేసి మన ఇన్స్పెక్టర్ అండ్ ఏసీపీ ఫాస్ట్గా కోఆర్డినేట్ చేయడం వల్ల, ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం వల్ల, దానివల్ల మనకు పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళని ఇంట్రాగేట్ చేస్తున్నాము ఇప్పుడు. ఇంకా వేరే ఏమైనా అఫెన్సెస్ ప్లాన్ చేశారా లేదు ఇంతకుముందు ఏమైనా చేశారా అన్నది కూడా వెరిఫై చేస్తున్నాం. తర్వాత వెపన్ ఎక్కడ నుంచి తీసుకొచ్చారు, తర్వాత ఎలా వాళ్ళకు వెపన్ దొరికింది, ఇది illegal weapon, it's not a proper weapon, it is a lice unlicensed and country made weapon, అది కూడా వెరిఫై చేస్తున్నాం. Once we get all the information, we will definitely.